ఆలేరు పట్టణంలోని బైరాంకుంట తెగిపోవడంతో నీట మునిగిన ప్రాంతాలను ఆలేరు ఎమ్మెల్యే బీర్ల అయిలయ్య సందర్శించారు. అధికారులను అప్రమత్తం చేసి ప్రజలకు ఎలాంటి నష్టం కలగకుండా చూడాలని, అవసరమైతే వారిని వేరే ప్రదేశాలకు తరలించాలని ఆదేశించారు.
ఏ అన్న అశోకనా
బయట షిఫ్ట్ చేసి రాత్రి వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేసి రేపటి వరకు అక్కడనే అరేంజ్ చేయండి. ఎన్ని కుటుంబాలు అంటే అన్ని కుటుంబాలు బయట మనకి ఏమైనా గెస్ట్ హౌస్ కానీ అక్కడ ఉంటే
క్యాంప్ ఆఫీస్ అవసరమైతే ఎమ్మెల్యే
అక్కడ కూడా ఒక 10-20 కుటుంబాలకు వాళ్ళకి అన్ని భోజనం ఇలా వస్తాయి. మొత్తం 50% మునిగిపోయింది ఇల్లు.
గుడి ఉంది ఈడ పక్కకే. గుడి కూడా ఉంది.
ఫంక్షన్లు ఉంటే కూడా ఇమీడియట్ మాట్లాడురి. తక్షణం వాళ్ళకి ఏమైనా భోజనాలు అరేంజ్ చేద్దాం.
బలరాం
50% పిల్లలు పెద్దలు ఉన్నారు, సగం మునిగింది. ఇమీడియట్ షిఫ్ట్ చేయండి.
కందిపప్పు.
ఎక్కడికక్కడ అందరూ ఇక్కడ పోలీస్ అధికారులు, ఏసీబీ గారు, సిఐ గారు కూడా వచ్చారు కాబట్టి వాళ్ళందరితోటి కమిషనర్ గారు ఎక్కడికక్కడ చర్యలు తీసుకుంటున్నాడు. ఎవరికి ఇబ్బంది లేకుండా చూడమే మా బాధ్యతగా. అందుకే అన్ని ఇళ్ళు కూడా చూసినాం. ఏవైతే నిర్వాసులు ఉందో వాళ్ళందరూ కూడా ఒక భరోసా కల్పించినాం. వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ కూడా అరేంజ్ చేసి ఫంక్షన్లో వాళ్ళను ఈ నైట్ అక్కడే పడుకునే విధంగా రేపు అన్ని కూడా చర్యలు చేపట్టి నాలాలు మొత్తం మీద ఎవరైతే ఆక్రమించుకున్న వాళ్ళు ఎంత పెద్ద అయినా ఏ పార్టీ అయినా ఎవరైనా ఆ నాలాలు ఆక్రమించుకున్న వాళ్ళ నాలాలు తొలగించి మళ్ళీ ఎక్కడికక్కడ వర్షాలు పోయేటట్టుగా ఆ వరద నీళ్లు పోయేటట్టుగా చర్యలు తీసుకుంటాం. ఈ నైట్ కూడా నిజంగా మా పోలీస్ బృందం కానీ రిస్క్ టీం కూడా కమిషనర్ గారు మా స్థానిక నాయకులు కూడా వచ్చి అన్నిండ్లను పర్యవేక్షించి వాళ్ళకు ఒక మనోధైర్యం కల్పించి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు తరలించాం. ఇంకేమైనా వర్షాలు పడతాయనే ఉద్దేశంతో ఇక్కడ కొంత మా పోలీస్ మిత్రులు, రిస్క్ టీం వాళ్ళు, మా అధికారులను కూడా ఇక్కడనే పురమాయించి బోట్లు కూడా తీసుకొచ్చినాం. ఎందుకంటే వాళ్ళ ఇళ్ల నుంచి బయటకు తీసుకురావడానికి బోట్ల సహకారంతో కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది.